ఓం మహాగణపతే నమః. ఓం సరస్వతే నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం మహామృత్యుంజయాయ నమః. ఓం అచ్యుతాయ నమః. అనంతాయ నమః. ఓం గోవిందాయ నమః. ప్రియమైన ఆత్మబంధువులారా, భగవద్గీత అనే జ్ఞానయజ్ఞం 16వ భాగానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మనం గత వారం చెప్పుకున్నామండి, మనం అందరం మాయాధీనులము. మాయ భగవంతుని అధీనంలో ఉంటుంది. మొత్తం ప్రకృతి అంతా కూడా భగవంతుని అధీనంలో ఉంటుంది. అందుచేత ఎన్నో కోట్ల జన్మలు మనం జన్మించినప్పటికీ కూడా గత జన్మ యొక్క విషయాలు ఏమి కూడా మనకి గుర్తుండవండి. కానీ పరమాత్మకు అన్నీ గుర్తుంటాయి. మనం ఎన్నో కోట్ల జన్మలు ఎత్తాము, ఎంతోమంది తల్లిదండ్రులు మనం చూసాము, కానీ అవి ఏమీ మనకు గుర్తుండవు. పరమాత్మకు గుర్తుంటాయి. ఇదే భగవంతునికి మనకి ఉన్న తేడా. అయితే తల్లి గర్భంలో ఉన్నప్పుడు 7వ నెల ప్రాంతంలో క్షణమాత్రము గత జన్మలు అన్నీ అవగతమై భీతి చెంది, భగవంతుడా, ఈ జన్మలోనైనా నేను జన్మరాహిత్యానికి తీవ్రమైన కృషి చేస్తాను, ఈ జన్మ పరంపరను ఇక్కడితో అంతం చేస్తాను అని భీతిల్లి భగవంతుని ప్రార్థిస్తాడు. కానీ భూమి మీద పడిన వెంటనే క్షణంలో అన్నీ <laughs> మర్చిపోతాడండి. ఇది మాయా ప్రభావము. ఎందుకంటే మనం మాయ అధీనంలో ఉన్నాము. గత జన్మల తాలూకు ఏమీ గుర్తుండవు. భగవంతుడు అవతార పురుషుడు. నెక్స్ట్ శ్లోకంలో భగవంతుడు చెప్తాడండి, నేను పుట్టుక లేనివాడను, నాశ రహిత స్వరూపుడను, సమస్త ప్రాణులకు ఈశ్వరుణ్ణి అయినప్పటికీ స్వకీయమగు ప్రకృతిని వశపరుచుకుని నా మాయాశక్తి చేత నేను పుట్టుచున్నాను. భగవంతుడు కొన్నిసార్లు మానవుల వల్లనే పుడుతూ ఉంటాడండి, కొన్నిసార్లు అవతరిస్తుంటాడు. మరి ఈ పరమాత్మకు ఏమీ పని లేదా? ఎందుకు అవతరిస్తున్నాడు, ఎందుకు వెళ్ళిపోతున్నాడు అనే సందేహం మనకు కలగవచ్చు. దానికి సమాధానమే ఈ శ్లోకం.
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఎప్పుడెప్పుడు ధర్మానికి హాని కలుగుతుందో, ఎప్పుడెప్పుడు adharmamu తల ఎగరేస్తుందో అప్పుడప్పుడు నన్ను నేను సృష్టించుకుంటాను. ఇది పరమాత్మ భూలోకానికి రావటానికి కారణం. గతంలో కూడా నేను చెప్పాను, పరమాత్మ యొక్క అవతారానికి లోక కళ్యాణము కూడా ఒక కారణము. Dharmamu ఎంత శ్రేష్టమైందో ఈ శ్లోకాన్ని బట్టి మనకి అర్థమవుతుంది. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని ఎవరు రక్షిస్తుంటారో ధర్మం వారిని రక్షిస్తుంది అని భావం. ఈ శ్లోకంలో సాక్షాత్ పరమాత్ముడు ఏం చెప్తున్నాడంటే ధర్మాన్ని రక్షించడానికి, అంటే అధర్మం పెరిగిపోయి ప్రజలు సుఖశాంతుల్లో లేకుండా బాధలు పడుతుంటే అప్పుడు ధర్మాన్ని రక్షించడానికి తానే స్వయంగా అవతరిస్తాను అని చెప్తున్నా. అంటే ధర్మానికి ఉన్నటువంటి ప్రాశస్యము మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. సో ధర్మో రక్షతి రక్షితః. మనం కూడా ధర్మాన్ని రక్షిస్తూ జీవించినట్లయితే కష్టకాలంలో ఉన్నప్పుడు ఆ Dharmamu మనలను కాపాడుతుంది. ఇక్కడ మనం కొన్ని విషయాలు చెప్పుకోవాలండి. సాధారణ ధర్మం అంటే ఏంటి? ఎవరైనా తమ చర్యల ద్వారా మనకు కానీ మన శరీరానికి కానీ హాని చేసేటట్లయితే అటువంటి పని మనం ఇతరుల ఎడల చేయరాదు. అర్థమైందండి మనకి? ఇది చాలా సాధారణమైన ధర్మం. ఇంకో రకంగా చెప్పుకోవాలంటే ఆధ్యాత్మిక ఎవరి పనులు వారు చేయటము, చేయాల్సిన పనులని చేయటము, చేయకూడని పనులను చేయకుండా ఉండటము, అది Dharmamu. అంటే ఈ చేసే పనులు కూడా నిష్కామంగా, కర్తృత్వ భావన లేకుండా, స్వార్థబుద్ధి లేకుండా, సమాజ శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని చేయటం ధర్మం. అంటే సాక్షాత్తు పరమాత్మ స్వరూపం అని మనం గ్రహించాలి. ఆ ధర్మం కోసం అవతారాలు ఎత్తడానికి కూడా భగవంతుడు సమాయత్తమవుతున్నాడంటే ఆ ధర్మానికి ఉన్న విశిష్టత మరొకసారి ఆలోచించండి. అలాగే అధర్మం అంటే చేయాల్సిన పనులు చేయకపోగా చేయకూడని పనులను చేయటం, ఇతరులను హాని కలిగించడం, తన చేతన వలన సమాజానికి ఇతరులకు హాని కలిగించడం, పరమాత్మను మరిచిపోవటము, ఇవి అధర్మం అనేటువంటి కేటగిరీలోకి వస్తాయి. దీన్ని బట్టి మనకేమవుతుందండి, మానవుని యొక్క ధర్మం ఏమిటి, తానెవరో తను తెలుసుకోవటం, ఇన్వర్డ్ జర్నీ అంటే అంతర్ముఖం అయితే Who am I, దీని మీద మనం కాన్సన్ట్రేట్ చేసినట్లయితే మనం ఎవరో తెలిసింది. మనం ఎవరో కాదు, ఆత్మస్వరూపులం, పరమాత్మ స్వరూపులం మనమే. <laughs> నిజంగా చెప్పాలంటే పరమాత్మ స్వరూపులము. ఇది అర్థం అవటానికి చాలా టైం పడుతుందండి. ఒక మాటలో చెప్పాలంటే మానవుడు మానవుడిగా మానవత్వంతో మనుగడ సాగించడమే Dharmamu. ఆ పని చేయకపోగా మానవత్వాన్ని మర్చిపోయి చేయకూడని పనులు చేస్తూ ఇతరుల్ని హింసించడం, ధనం కోసం చేయరాని పనులన్నీ చేయటం, ఇతరులను శరీరము మనసు, ఇతరుల యొక్క శరీరము మనసు కష్టపెట్టడం, హింసకు ప్రతిహింస చేయటం, ఇదే Dharmamu అని అధర్మాన్ని ఆచరించటం. ఇలాగా ఇటువంటి adharmamu పెచ్చిరిల్లినప్పుడు ధర్మానికి హాని కలుగుతుంది. అటువంటప్పుడు భగవంతుడు అవతరించి సజ్జనులకు సాయం చేస్తాడు. అలాగే కొన్ని నిజాలు మాట్లాడుకుంటే ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు అవతరించాడని మనందరికీ తెలుసు. కానీ ఆ కాలంలో చాలామందికి తెలియదండి కృష్ణుడు అవతార పురుషుడని. తమలో ఒక భాగము ఆయన మనలోనే జన్మించాడని చాలామంది అనుకుంటూ ఉండేవాళ్ళు, ఎంతో ఎలైట్ పీపుల్ తప్ప. చాలామంది కలియుగంలో భగవంతుడు ఎందుకు అవతరించటం లేదు అని అనుకుంటూ ఉంటారు. యాక్చువల్గా సందర్భానుసారముగా భగవంతుడు అవతరిస్తూనే ఉన్నాడండి, అది మనం గమనించట్లేదంతే. నాస్తికత్వం పెచ్చరిల్లి ప్రజలకు పరమాత్మ మీద నమ్మకం సలిగించినప్పుడు శంకరాచార్యులుగా ఉద్భవించి కాలినడకన భారతదేశం అంతా తిరిగి అద్వైత సిద్ధాంతాన్ని స్థాపించి ఎన్నో మహత్యమైన అపురూపమైన మంత్రాలని ప్రజలకు అందించి ఆయన తన అవతారాన్ని చాలా చిన్న వయసులోనే చాలించడం జరిగింది. ఈ కలియుగంలో ఇప్పట్లో అప్పుడప్పుడు కోర్టులు కూడా వార్తాపత్రికల్లోనూ టీవీల్లోనూ వచ్చిన వార్తలను బట్టి సుమోటోగా అవే రిట్ పిటిషన్గా తీసుకుని విచారణ జరుపుతూ ఉంటాయండి. అలాగే అవినీతి పెచ్చరిల్లినప్పుడు, ప్రభుత్వాలు బాగోనప్పుడు ప్రజలు తమకు లభించిన ఓటు హక్కు ద్వారా 5 ఏళ్ళకోసారి ఆ ప్రభుత్వాన్ని దింపేస్తూ ఉంటారండి. ఇది కూడా ఒక రకంగా మహత్యంగానే మనం చెప్పుకోవచ్చు. ఈ శ్లోకంలో భగవానుడు ఏం చెప్పాడంటే తదాత్మానం సృజామ్యహం అంటే ఎటువంటి ఆకారం లేని పరమాత్మ ఆకార రూపుడే జన్మించి ఏ పని కోసం వచ్చాడో ఆ పనిని ముగించి అవతారాన్ని చాలిస్తూ ఉంటాడు. ఒక్కోసారి అవతారాన్ని చాలా తొందరగానే ముగిస్తూ ఉంటాడండి. ఫర్ ఎగ్జాంపుల్, హిరణ్యకశిపుడి నుంచి లోకానికి విముక్తి కలిగించడానికి నరసింహావతారాన్ని ఎత్తి స్తంభంలోంచి ఉద్భవించి అతన్ని సంహరించి వెంటనే తన అవతారాన్ని చాలిస్తాడు. ఎప్పుడెప్పుడు ధర్మానికి హాని కలుగుతుందో, అధర్మం తలెత్తుతుందో అప్పుడప్పుడు నన్ను నేను సృష్టించుకుంటానని పరమాత్మ చెప్పాడండి. ఏ యుగంలో తనను తాను సృష్టించుకుంటాడు, ఏ ఏ పనులు చేస్తాడు అనే విషయాల్ని ఈ క్రింది శ్లోకంలో మనకి సవివరంగా కృష్ణ పరమాత్ముడు చెప్పడం జరిగిందండి. ఆ శ్లోకం: పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే, సంభవామి యుగే యుగే. ఈ శ్లోకంలో భగవంతుడు అవతరించడానికి ముఖ్యంగా మూడు కారణాలు చెప్పారండి. ఒకటి, సన్మార్గులకు హాని కలిగినప్పుడు వారిని రక్షించడానికి, దుర్మార్గులు పేటరేగిపోతున్నప్పుడు వారిని శిక్షించడానికి, అడిగంటిపోతున్న ధర్మాన్ని తిరిగి పునరుద్ధరించడానికి పరమాత్మ ఎప్పుడు అవసరమైతే అప్పుడు అవతరిస్తూ ఉంటాడని ఈ శ్లోకంలో చెప్పడం అయింది. మనకు తెలుసు, రాముడిగా కృష్ణుడిగా అవతరించి ఈనాటికి ప్రజలతో అపూర్వంగా పూజలు అందుకుంటూ ఉంటారు. రాముడు తల్లి గర్భాన్ని నుంచి ఉద్భవించి అవతారాన్ని ఎలా సాధించాడు? రాముడు చనిపోలేదండి, తల్లి గర్భం నుంచి జన్మించాడు, నదిలో అంతర్ధానం అయిపోతుంటే ఆయన చనిపోలేదు. అలాగే కృష్ణుడు జగన్నాటక సూత్రధారి శ్రీకృష్ణ పరమాత్ముడు తల్లి గర్భంలో జన్మించలేదు, జైల్లో అవతరించాడు అర్ధరాత్రి వేళ, కానీ చనిపోయాడు. అది ఎంత సందర్భానుసారంగా అవతారాన్ని బట్టి ఇవన్నీ ఆధారపడి ఉంటాయి. ఇక మనం విషయ పరిచయంలోకి ఈ శ్లోకంలో మరింత ముందుగా వెళ్తే, ఈ శ్లోకాన్ని బట్టి ఎవరికి భగవంతుని యొక్క రక్షణ కల్పింపబడుతుంది? సన్మార్గమున ప్రవర్తించే వారికి, సత్ప్రవర్తన కలిగిన వారికి, సాధుశీరులకు మాత్రమే భగవంతుని రక్షణ లభించును. సర్వేశ్వరుని సంరక్షణ లభించడానికి తగిన అర్హత ఉండాలని. ఆ అర్హత ఒకానొక జాతి కాదు, మతము కాదు, కులము కాదు, ఓన్లీ సాధుత్వము అనగా సత్ప్రవర్తన, ధర్మానుష్ఠానము. అట్లు సన్మార్గమున సత్య పదమున నడుచు వారందరికీ భగవాను నుంచి రక్షణ కల్పించబడుతుంది. వారు భగవంతుని అభయస్తము కింద నుండి ఉండిచే వారికి ఏ కొరతయు ఉండదు. వారు చిరకాలంలోనే భవసాగరాన్ని అంటే సంసార మరణ చక్రాల నుండి బయటపడి భగవంతుని అనంతకాలంలోనే చేరుకోవడానికి మార్గము సుగమము అవుతుంది. ఈ శ్లోకాన్ని బట్టి ఏమర్థమైందండి? సాధు సంరక్షణము, దుష్ట శిక్షణము, ధర్మ సంస్థాపనార్థము అని మూడు ఉద్దేశములతో ఏయో ఒక దాని కొరకు, లేక రెండింటి కొరకు, లేక మూడింటి కొరకు భగవంతుడు అవతరిస్తున్నాడు. ఇక్కడ సాధువులనగా సన్యాసులను కానీ బైరాగులను కానీ అర్థము కాదు. సాధువు అనగా మంచి అని అర్థము. మంచి ప్రవర్తన గల వారందరూ సాధువులే. వారు గృహస్థులైనను బ్రహ్మచారులైనను వారు సాధు జనోత్తములే. అలాగే యుగే యుగే అనగా యుగమును ఒకసారి అవతరించిన భావము కాదు, అప్పుడప్పుడు అని అర్థము. ఎప్పుడు అవసరమైతే అప్పుడు తాను అవతరించి దుఃఖ శిక్ష రక్షణ చేస్తాను అని అర్థము. అర్థమైంది అనుకుంటాను. <laughs> విశ్లేషణలో మరింత ముందుకు వెళితే ఇప్పట్లో తెగే వ్యవహారంలో నాకు కనిపించట్లేదు. ఇంకా ఈ శ్లోకానికే 3-4 నిమిషాలు పడుతుంది. చాలా మంచి మంచి విషయాలు ఉన్నాయి. అందుచేత ఈ వారము ఇక్కడితో ఈ ఎపిసోడ్ని ముగిస్తున్నాను. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. హరి ఓం. అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః. శుభం భూయాత్.